రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఎన్నికల ప్రవర్తన నియమాల్ని పగడ్బందీగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి అన్నారు. sangareddy జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో గురువారం జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఎన్నికల ప్రవర్తనా నియమావళిపై మొదటి శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్, జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సెక్టార్ అధికారులు, పిఓలకు, A P O flying squad, statistical surveillance, video surveillance, video viewing బృందాలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలకు ఎన్నికల ప్రవర్తనా నియమావళిపై నిర్వహించిన శిక్షణా కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ, కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుకు అధికారులు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్నికల నిర్వహణలో భాగంగా ఎన్నికల మార్గదర్శకాలు, నియమావళిపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని, వివిధ బృందాలకు కేటాయించిన విధులు, నియమ నిబంధనలను తూచా తప్పక పాటిస్తూ క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు పరిస్థితులను అంచనా వేస్తూ ఉన్నతాధికారులకు తగిన సమాచారం అందించాలని చెప్పారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనపై వచ్చే ఫిర్యాదులను పరిష్కరించే సమయంలో జిల్లా స్థాయి నోడల్ అధికారులను సంప్రదించాలని అన్నారు. ఎన్నికలు ఎన్నిసార్లు నిర్వహించినా కొత్తగా ఉంటుందని, ఎన్నికల నియమావళి ఆధారంగా ఎన్నికలు నిర్వహించవలసి ఉంటుందని ఆమె తెలిపారు. గతంలో నిర్వహించిన విధంగానే ఎటువంటి సమస్య లేకుండా ఎన్నికలు పగడ్బందీగా నిర్వహించాలని అన్నారు. ఎన్నికల ప్రక్రియ వలరబుల్ మ్యాపింగ్ ద్వారా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించడంతో ఎన్నికల విధులు మొదలుపెట్టాలని సెక్టార్ అధికారులను ఆదేశించారు. ఆయా గ్రామాలలోని పోలింగ్ కేంద్రాల పరిధిలోని పెద్దలతో సమావేశం నిర్వహించి ఓటర్లు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా అమూల్యమైన ఓటును వినియోగించుకునేలా అవగాహనా సదస్సులు ఏర్పాటు చేయాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిలో భాగంగా ఎన్నికల సంఘం సూచించిన యాప్లు, ఆన్లైన్ విధానంపై అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే తీసుకునే చర్యలపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుండి ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని, కోడ్ అమలులోకి రాగానే నిర్వహించే విధుల పట్ల పూర్తి అవగాహన ఉండాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి పకడ్బందీగా అమలులో భాగంగా మద్యం, డబ్బు అక్రమ పంపిణీపై ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే పార్లమెంటు ఎన్నికలను సైతం సమర్థవంతంగా పూర్తి చేయుటకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి, విధులు, ఏర్పాట్లు తదితర విషయాలపై జిల్లా స్థాయి ట్రైనర్ కృష్ణ అధికారులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కలిగించారు.
మనకు త్వరలో పార్లమెంటరీ ఎలక్షన్స్ అనౌన్స్ అవబోతుంది కాబట్టి we all have to be prepared. రీసెంట్గానే మనం అసెంబ్లీ ఎలక్షన్స్ చేశాము అండ్ ఇప్పుడు we all have to gear up for the parliamentary elections. In the any time soon the M C C can be announced and we will be Into election mode. సంబంధించిన వర్క్స్ అన్ని కూడా they are very very important. You all are sector officers. So sector officers play very crucial role in the elections. So election సంబంధించిన మెయిన్ ఎలక్షన్ పార్ట్ అంతా కూడా సెక్టర్ ఆఫీసర్స్ ఎంతో కీలకమైన రోల్ ఉంటుంది. So each of you have to do your duties diligently so that our election process goes on very smoothly. So commission commissioning దగ్గర నుంచి, training of the polling personnel దగ్గర నుంచి, ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్ పర్సనల్ తీసుకొని వెళ్ళి పోలింగ్ చేయించి మళ్ళీ రిసెప్షన్ సెంటర్కి జాగ్రత్తగా వాళ్ళని తీసుకొచ్చి మెటీరియల్తో పాటు రిసెప్షన్ సెంటర్కి అప్పగించేంత వరకు కూడా మీకు బాధ్యత ఉంటుంది. కాబట్టి what ever EVM handling కానీ and all other issues training ఏవైతే చెప్తున్నారో అన్నీ కూడా మీరు జాగ్రత్తగా విని పాటించాల్సి ఉంటుంది. You all are deputed to Election Commission of India. So you all are subject to discipline, control and superintendence of Election Control of India. So ఎవరైనా చెప్పిన షెడ్యూల్కి రాకపోయినా, anybody is not responding to the duties being given by our returning officers or D E O, so action will be initiated under Representation of People's Act. So whatever Election Commission duties are there, all of you have to do it very sincerely. And ఈరోజు మార్నింగ్ ఒక twenty one sector officers have not reported to this training. So action will be initiated on this twenty-one sector officers constituency wise, why they have not uh, come to this training. So this will be viewed very seriously. Uh, కాబట్టి ఇప్పటి నుంచి ఏవైతే ట్రైనింగ్ ఉంటుందో, ఆ డ్యూటీస్ మీకు వేస్తారో అవన్నీ కూడా all of you should do properly. So అయితే మన సెక్టర్ ఆఫీసర్స్ లో కొంతమంది ఎంపీడీఓస్ కొత్తగా వచ్చారు. All our previous M P D Os, most of them got transferred out. So కొత్తగా ఇప్పుడు ఎంపీడీఓస్ వచ్చారు. మీరు వేరే వేరే జిల్లాల్లో వర్క్.